ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు ఇప్పుడే స్టేట్మెంట్ చెప్పారు ఆగిందని మేడం గారే చెప్తారు మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతున్నా అంటున్నారు అమ్మ మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో సార్ వి ఆర్ ఇన్ ద హౌస్ ఎవ్రీ వర్డ్ మ్యాటర్స్ సార్ షీ ఎస్ పెందన్నారు రికార్డ్ చూపుతుందంటే సభ వాయిదా చైర్ చైర్ అనుమతితో సభ వాయిదా వేసి చెక్ చేద్దాం ఆగిందన్నారు షిజ్ మీరు ఫాలో అయినట్లేదు సార్ మేము అందరం ఫాలో అవుతున్నాం సార్ మాకు ఫాలో అవుతున్నాం మేము మేడం గారు అన్నింది మేడం గారు అన్నింది ఆగింది వాళ్ళేదో వాళ్ళ నాయకుడు వల్ల ఆగింది అని కుమార్స్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారు మేడం గారు అన్నారు ఆగిందని అన్నారు కదా మళ్ళీ ఎందుకు ఊకే ఇక్కడ వచ్చి చేస్తారు నంబర్ వన్ నంబర్ టూ మేడం గారు నంబర్ టూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్పానండి మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్ ప్లీజ్ అండర్స్టాండ్ నేనేమన్నా ఆర్సిలర్ మిత్తలకి మైన్ ఇస్తున్నాను అని చెప్పాను ఎక్కడన్నా ఎన్ఎండిసి నుంచి మార్కెట్ ప్రైసెస్ దేర్ టు బై స్లరీ పైప్ లైన్ ద్వారా వస్తున్నాం అమ్మా టూ సెవెంటీ కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నాం స్లరీ పైప్ లైన్ గన్నలు కేటాయించట్లేదు ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది రా మెటీరియల్ దే విల్ సెల్ ఇట్ టు ఆర్సిలర్ మిత్తల్ ఇట్ ఈస్ అ క్లియర్ ట్రాన్స్పరెంట్ ట్రాన్సాక్షన్ అబ్సల్యూట్లీ సార్ వీ విల్ డూ ఇట్ వీ విల్ డూ ఇట్ సార్ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు చెప్తా మీరు పీకింది చెప్తా చెప్తా నేను ఏంటండి మీ కెపాసిటీ అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్లు అప్పు మీరు మారుతారు డెబ్బై తొమ్మిది శాతం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీ తీసుకొచ్చారు ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది సింగిల్ ఫర్మిన ఫర్నస్ కి తీసుకొచ్చేశారు సింగిల్ ఫర్నస్ కి తీసుకొస్తారు వీలు మాడతారా వీలు మారుతారా ఇది ఎంత అంగేదో అధ్యక్ష ఇది వీళ్ళు ఎక్కడ చేస్తారో అధ్యక్ష ఇది ఎలా మాడతారు ఇది అమ్మాలని చూసేది వాళ్ళు నేను సార్ కళ్యాణి గారిని ప్రశ్న రావాలనుకుంటున్నా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామనుకున్నారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫార్ స్టార్ట్ అయింది థర్డ్ ఫార్ స్టార్ట్ అయింది సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం కమిట్మెంట్ మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా ప్రైవేటైజ్ జరగదని చెప్పింది చెప్తే చెప్తారా ఓకే సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు ఏం సార్ ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు సార్ ఐ నాట్ ఐ ఐఎం నాట్ హీల్డింగ్ ఐఎమ్ నాట్ హీల్డింగ్ హావ్ రైట్ టు టాక్ ఐ హావ్ అబ్సల్యూట్లీ రైట్ టు టాక్ ఐఎం నాట్ హీల్డింగ్ మాకు హక్కుంది సార్ మాకు హక్కుంది మారడానికి నేను మంత్రిని సార్ ప్రజల మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ కుక్కుని కాపాడడానికి మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళదాం కాదు మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం మేము వెళ్ళాం మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష ఏం జరిగింది అధ్యక్ష గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ విద్యా వ్యవస్థలో దానికి ఇంత ఫీలింగ్ అవుతారు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు ప్రొడక్షన్ లేదంటారు ఏం ప్రొడక్షన్ లేదు రోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది మీరు ఇట్లా మాడితే ఎట్లా మీరు చేసిన దగ్గర చెప్తున్నా ఎందుకంటే భయపడతారు మీరు వాస్తవాలు చెప్తే ఎందుకు పోయింది సార్ డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని ఏం జరగదని వంద సార్లు చెప్పినా మాకు క్లారిటీ ఉంది అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి జనసేన పార్టీ కానివ్వండి టీడీపీ చాలా క్లారిటీ ఉంది పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది సబ్జెక్ట్ లో గుర్తుగా అవ్వాలి లేదు ఎన్ఎండిసి స్వరీ పైప్ లైన్ కి మైనకి తేడా తెలియదు మీకు ఇంకేం చెప్పాలి ఇంకేం చెప్పాలంటే మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా మాట్లాడతారు డిస్కషన్ తమిళలో చేశారు చేశంటే మంత్రి గారు వచ్చి దాన్ని నివీషియేట్ చేశారు వారు మాట్లాడిన సేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడటం ఎక్కడ మేము ఇంటర్వ్యూ రావకుండా అన్ని ఇంటర్వ్యూ ఉన్నాం దయచేసి వినండి వాళ్ళు ఉంటారు అది కాదు అది వాస్తవా అది వాస్తవమా అది వాస్తవా అవాస్తమా అనేది మేము మాట్లాడటప్పుడు చెప్తాం అది వాస్తవాలా అవాస్తవాల ఏదో మేము చెప్తాం కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ ఆవిడేమి కొత్తగా ఏమి కోర్టు చేసి మాట్లాడలే మీరు చెప్పిన మాటలనే చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమి మాట్లాడలే మీరు మాట్లాడి మాటలు తిరిగి కోట్ చేస్తాయి గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్ ఉంట పిక్ ఎవరు చెప్పారు అడి తీసు ఇదేనండి సభ్యుదా చెప్పా ఐదు సంవత్సరాల నుంచి ఏం తీసుకొచ్చారు అడిగ ఎందుకంటే మాడతారు మీరు లేరు బయట ఉన్నారు ఇప్పుడు వచ్చారు అవుతులేదు ఇప్పుడు వచ్చి మీరు మాడతారు అయితే లేరు టీవీలో చూస్తున్నారు చక్క మాడతారు సార్ మీరు ఇప్పుడు మాట్లాడేమా పురుషుడు ఏమో ఒక్క పురుష మాట్లాడామా కూర్చోండి చేయాలి కూర్చోండి వేయండి చెప్పండి చెప్పండి మీరు ఏంటి ఆవిడ ఆవేదన ఏంటి మీ కూర్చోబెట్టండి ప్లీజ్ ఎల్వపి గారు మీకు అవకాశం ఇస్తాము మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి

ఆ డిస్టర్బెన్స్ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తాం పూర్తి అనే మాట ఉంటే ఆ మాట లేదు ఆ మాట లేదు ఆ మాట ఉందో చెప్పాలని ఆ తెరమానంలో ఆ మాట ఉందో చెప్పాలని ఆ మాట ఏమంది అందుకని దయచేసి ఇప్పటికేనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలని మేము చెప్పే ఈ రాష్ట్రంలో ఏది ఏ ప్రయోజనం చెప్తాము ఒక చెప్పండి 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 విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ ఎమోషన్ అధ్యక్ష ఇట్ ఈస్ పర్సనల్ ఇట్ ఈస్ పర్సనల్ ఫర్ మీ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది మాకు పర్సనల్ అధ్యక్ష అధ్యక్ష చాలా స్పష్టంగా సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది అధ్యక్ష ప్రైవేటీకరణ జరగకుండా అది సింపుల్ లాజిక్ నంబర్ వన్ నంబర్ టూ నేనే స్టేట్మెంట్ ఇచ్చా ప్రైవేటీకరణ జరగదు అనే స్టేట్మెంట్ ఇచ్చాను గౌరవ సభలో ఇచ్చాను సార్ ఇన్ ద ఫ్లోర్ ఆఫ్ ది కౌన్సిల్ ఐ మేడ్ అ స్టేట్మెంట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎట్లా సార్ ఇది ఇప్పుడు నేను అడదేచుకున్నా మీరు ఈ రెజల్యూషన్ కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా మీరు చెప్పండి ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారు లేదా మీరు సూటిగా చెప్పండి సార్ దయచేసి ఏదైతే మంత్రిగా ఆవేశంగా ఏ ఏ సందర్భంలో ఆ పిక్ ఉంటారు మాట ఎక్కడో తొలగించాలి ఆయన కానీ చెప్పిపోయి ఆయన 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 జీవితంలో జీవితంలో కానీ చనిపోయారు చెప్తే ఓన్గా చెప్తే ఆయన దానిలో అవన్నది లేకపోతే ఆయన జీవితంలో మత ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యర్థులే కానీ ఇలాంటి పరశుపదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పశుపదాలని పవన్ టమ్మని సమంజీ కాదు సభా సభ్యం కాదు గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారంటున్నా మీరు మారతారా మహిళల గురించి మీరు మారతారా నేను కళ్యాణి గారు అన్నాను నాకు ఆ మహిళలు గౌరవిస్తాం మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో వీల్ నో ఆడియో ఉంది దాంట్లో క్లియర్ గా ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యు ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కాంటే రికవర్ చేయండి మేడం గారన్నా ఏ వచ్చినారు నేను మాట్లాడలేదు సార్ నాకు చిత్ సార్ ఎందుకంటే సార్ మీరు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి నో ప్రాబ్లం ఫీజులెస్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మాడతారా మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సారీ అన్నారు మేడం గారిని అన్నా నేను మేడం గారిని ఏ లేదు మహిళ ఏంటో నాకు గౌరవం సార్ ఆయన పాల రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మాడతా లూజ్ గా ఏం మారుతున్నారో తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధ రోజు లేదు నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే సంసద శవ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా మా గురించి తల్లి గురించి మాట పెట్టారా ఈ రోజు ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో ఈ రోజు కదా మీ కార్యకర్తలు ఏం చేస్తారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా మా మహిళలకి వచ్చే విధంగా పోస్ట్లు పెడతారా పొరపాట్ల మా ఒక్క కార్యకర్త భారతీరెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలు పంపించారు జనతో తెలుగుదేశం పార్టీది అది మాకు నచ్చిట్ వస్తే మీలో కాదు మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కాదే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచినా ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది ఆయన రెడీ డిబేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మేల్ నుంచి ఒక మంత్రి ఒక మంత్రి ఈయన ఆయన గురించి కూర్చుంటున్న టేబుల్ నుంచిన్నాడు కావాలంటే పర్మిషన్ చేరు విజువల్స్ అని చూపిద్దాం మీరు గౌరవం గురించి మాడతారు మీరు గౌరవం గురించి మాడతారు మా పైన మహిళలు నేను అవమానించానంటారు మీరు ఏమిందాలో నాకు దేవుడికి తెలియాలా నేను చాలా క్లారిటీగా చెప్పాను మహిళలు అంటే నా గౌరవం ఏదంటే అది మాట నేను లేదు నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీరు రెజల్యూషన్ కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్ ఆయన థ్యాంక్ యూ చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి